Name is B Vishwesh. I'm studying 10th class C section. నేను ఈరోజు ఈ చైతన్య ఫౌండేషన్ వారి వాటర్ ఫెసిలిటీస్ గురించి చెప్తున్నాను. ఇక్కడ మాకు వాటర్ ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. ఇంత ముందు అయితే మేము బయటికి పోయి తీసుకొచ్చుకునే వాళ్ళం వాటర్. ఇప్పుడైతే మాకు ఇక్కడ స్కూల్లోనే అందుబాటులో ఉన్నాయి.
Chetana Foundation వారు అందించినటువంటి సహకారం మరియు ఉపాధ్యాయులు అందరి సహకారంతో ఈ Chetana Foundation వారు పిల్లలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు మంచినీళ్ళ సౌకర్యం ఉండేది కాదు.
Chetana Foundation వారికి ధన్యవాదాలు ముందుగానే తెలియజేస్తున్నాం. 6 months back water, municipal water వచ్చినప్పటికీ వాటిల్లో పురుగులు అవి ఉన్నాయని పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఆ వాటర్ తాగడానికి. తర్వాత Chetana Foundation వారిని కలిసి మేము మా వాటర్ ప్లాంట్ ఇవ్వవలసిందిగా కోరినప్పుడు వారు పాజిటివ్ గా స్పందించి మాకు సకాలంలో వాటర్ ప్లాంట్ అందించినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ప్లాంట్ ని శాంక్షన్ చేసి ఈ పాఠశాలకి ఒక మంచి నీటి ప్లాంట్ ఇవ్వటం చాలా సంతోషం. పిల్లలందరూ కూడా చాలా మంచి వాటర్ ని వాడుకున్నా ఉన్నారు. అందరూ బాటిల్ తీసుకొచ్చి పాఠశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Thank you to Chaitanya Foundation.